ఏం చెప్పినావు తాత?
26,000 అయితే ఇస్తాను. లాస్ట్.
ఫైనల్ 26 అని చెప్తాడు.
లాస్ట్.
ఫోన్ తీసుకో. మా ఊరిదే అనమాట, తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్, సాస్పేట్ మండల్, కొల్కూరు విలేజ్. వాళ్ళ ఇంట్లో పుట్టింది ఉన్నదనమాట. సంవత్సరంన్నర ఉంటుందా?
సంవత్సరం ఉంటుంది.
ఆ?
సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం ఉంటుందా?
2 లీటర్ సంవత్సరం ఉంటుంది.
ఓ 2 నెలలు ఇటు అటు సంవత్సరం ఉంటుందంట. మాణిక్యాలు ఏమైనా ఉన్నాయా?
మనకెళ్ళి ఇంకా లైబుల్ ఇవులు ఏం లేదు.
ఐబులు గిబులు ఏం లేవు. నెత్తిలో ఒకటి ఉంది, ముడిలో ఒకటి ఉంది. పొడుసుడు గిడుసుడు ఏం లేదు. గిట్లంగా మళ్ళీ ఏడు మొదలు గిట్లంగా చూసుకోండి. ఎవరన్నా మేపుకుందాం అనుకుంటే వాళ్ళకైనా సరే ఇస్తాడు.
అమ్ముదాం, అమ్ముదాం.
పో, దానికి రాయిపో, కోలేక రాయిపో, ఇట్లా రాయిపో. ఆ పెద్ద మనిషి నెంబర్ కింద పెడతా, ఆయనతోటి మాట్లాడుకోండి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.